హాయ్ అండి అందరికీ. వామ్మో, ఈరోజు ఎపిసోడ్ చూసినైతే దిమ్మ తిరిగిపోతుందని చెప్పొచ్చు. వామ్మో, చలి చలి వణుకు పుడుతుంది. అసలు ఏం జరగనుందా, ఏం చెయ్యనుందా అని చెప్పేసి అయితే అసలు రోహిణి పరిస్థితి ఏంటి, అసలు ఇంట్లో ఉంచుకుంటుందా ఉంచుకోరా? రోహిణి ఇంకా ఫస్ట్ కొడుకున్నాడు, రోహిణికి పెళ్ళయిందన్న విషయము అందరికీ తెలిసిపోతుంది. అసలు how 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 Prabhavati ఏం చెయ్యనుంది, అసలు మనోజ్ ఏం చెయ్యనున్నాడు, అసలు రోహిణిని ఉంచుకోనున్నారా, మెడలు పట్టి బయటకు గింటేయనున్నారా, అసలు ప్రభావతి సిచ్యువేషన్ ఏంటి, అంత కోరి కోరి తెచ్చుకున్న కోడలు ఇలా చేసిందని తెలిస్తే అసలు ఏం చెయ్యనున్నారు, అసలు బాలు ఏం చేయనున్నాడు, అసలు ఏం జరగనుంది భయ్యా అని అయితే ఉందన్నమాట. ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. 100% ఫుల్ ప్రతి ఒక్కరు ఎదురు చూసే సీన్ అని చెప్పొచ్చు ఇది. అబ్బా, రోహిణి బండారం బయట పడితే బాగుండు కదా, రోహిణికి ముందే పెళ్ళైంది, కొడుకున్నాడనే విషయం తెలిస్తే అసలు ప్రభావతి రియాక్షన్ ఎలా ఉంటుంది, అసలు చూడాలి చూడాలని ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నారు కదా. ప్రతి ఒక్కరికి వీడియోనైతే అంకితం అన్నమాట. సుమతి అయితే ఇంకా హాస్పిటల్లోనైతే పనిచేస్తుంది కదా, ఇంకా అక్కడికి రోహిణి అయితే వస్తుంది అనమాట. ఆల్రెడీ ఒకసారి వచ్చినప్పుడే ప్రెగ్నెన్సీ అని చెప్పినప్పుడు గొడవ అవుతుంది కదా, ఇంకా ఇప్పుడు మళ్ళీ డౌట్ వస్తుంది అనమాట. డౌట్ వచ్చి ఇంకా మీనాకైతే ఫోన్ చేసేసరికి మీనా హాస్పిటల్కి వస్తుంది. ఇంక ఇద్దరు మాట్లాడుకుంటారు, ఇట్లా రోహిణి అయితే వచ్చిందక్క, నేను ఇంకా అడిగాను డాక్టర్స్ని కూడా అక్కడ, అయితే ఏం చెప్పారు వాళ్ళంటే తను సెకండ్ ప్రెగ్నెన్సీ, ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉంది తనకి, ఇప్పుడు సెకండ్ కన్ఫర్మ్ కావడానికని వచ్చింది తెలుసుకోవడానికి అని అయితే చెప్పేసరికి ఇంకా మీనా ఫీజులు అయితే ఎగిరిపోతాయి అనమాట. అసలు మీనాకి ఏం చేయాలో అర్థం కాదు, ఎటు పోతుందో అర్థం కాదు. ఇంకా బైక్ డ్రైవింగ్ చేస్తుంటే కూడా అసలు ఎటేటో పోతుంది, అందరితో తిట్లు పడుతుంది. ఇంకా ఇల్లు కాదని ఇంకా దూరం వెళ్ళిపోతుంది అనమాట. బాలుయే ఆపుతాడు. ఆపేసరికి అసలు ఒక పిచ్చి దాని లెక్కలు ఒక షాకింగ్ నిజం, అసలు ఎవరు ఊహించని నిజం తెలుసుకునేసరికి ఎలా షాక్ అయిపోతారో అలానైతే షాక్ అవుతుందన్నమాట. షాక్ అయ్యేసరికి అంత పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, అంత అంత గందరగోళంగా అంత పిచ్చి పిచ్చిగా ఉంటుందన్నమాట. ఉండేసరికి తనకి ఏం చేయాలో అర్థం కాదు. అర్థం కాకపోయేసరికి ఇంకా బాలుతో కూడా, బాలు ఎట్లా డైలాగులు ఎట్లా వేస్తాడో తెలుసు కదా, బాలుకు అప్పుడే ఏం చెప్తుంది, బాలు కూడా ట్రిప్ వస్తుంది అనమాట, ఎవరు ప్రెగ్నెన్సీ లేడీని హాస్పిటల్కి తీసుకెళ్ళాలని. రోహిణి రోహిణి అని చెప్పి అనేసరికి రోహిణి కాదు రాగిణి అట తన పేరు అని చెప్పేసి అనేసరికి ఇంకా తనైతే ఇంకా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మీనానైతే మొత్తం అసలు మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఎట్లుంటుందో తెలుసు కదా, షాకింగ్ విషయం చెప్తే డోర్ ఎందుకు ఒకటి ఉండొచ్చు కదా అని చెప్పి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇంకా ఒక పిచ్చి చూసినట్టుగా ఇంట్లోకి పోయినా కూడా పిచ్చి దాని లెక్కలు ఉండిపోతుంది. ప్రభావతితో కూడా కొంచెం ఆట ఆడుకుంటుంది అనమాట. ప్రభావతి కాఫీ అడిగితే టీ ఇస్తుంది, టీ అడిగితే కాఫీ ఇస్తుంది. టీ పెట్టి అంటే ఇంకా టీవీ పెట్టుతుంది అనమాట. అందులో కూడా ప్రెగ్నెంట్ లేడీ పెయిన్స్ వచ్చినట్టుగా ఉంటుంది. అసలు పిత్తిరి పిత్తిరిగా పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తుంది అనమాట.
అసలు నిల్చొని ఉండేసరికి అప్పుడు రోహిణి అండ్ మనోజ్ వస్తారనమాట. వచ్చి స్వీట్స్ తీసుకొని వస్తారు. ఒక గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ అనేసరికి అప్పుడు మీనా దూరం నుంచి అనుకుంటుంది అనమాట, అయ్యో పాపం మా అత్తయ్యను ఇంకా ఆ లక్షలు మింగిన మనోజ్ని చూస్తే చాలా పాపం అనిపిస్తుంది, అసలు ఎంత మోసం చేసింది కదా, ఆల్రెడీ ఒక కొడుకున్నాక కూడా అసలు చెప్పకుండా అసలు దాచి ఇంకా ఇప్పుడు మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీకి చూస్తుంది, అదే విషయం చెప్పడానికి వచ్చిందేమో, అసలు పాపం అనిపిస్తుంది వీళ్ళని చూస్తుంటే, అసలు ఇంత అమాయకులా అనిపిస్తుంది అని అయితే కనుక్కుంటుంది. అనుకొని ప్రభావతి కూడా ఇంకా రోహిణి కడుపుతో ఉందేమో అని చెప్పేసి అనుకుంటుంది అనమాట. అనుకొని కడుపుతో ఉన్నావా, కడుపుతో ఉన్నావా, ఎన్నో నెల ఎన్నో నెల అంటే 12వ నెల అని చెప్పేసి అనగా, అరే బిత్తిరోడా, నేను అడిగేది డిసెంబర్ నెల గురించి కాదురా, రోహిణి ఎన్నో నెల ఉందని అడుగుతున్నా అని ప్రభావతి అనేసరికి అదేం లేదత్తయ్య, మనోజ్ వల్ల ఆఫీస్లో ఈరోజు మనోజ్ చాలా మంచిగా బిజినెస్ చేస్తున్నాడు, చాలా మంచిగా అమ్ముడుపోయాయి బెడ్లు అని చెప్పేసి అనేసరికి అదేమైనా పెద్ద వింతనా, పోతాయి వస్తాయి అని చెప్పేసి అనుకొని ఇంకప్పుడు ప్రభావతి అనుకుంటుందన్నమాట. అదేంటి ఛీ అది కాదు కదా మనకు కావాల్సింది అని చెప్పి వాళ్ళు అలా మాట్లాడుకుంటే అప్పుడే శృతి ఇంకా ఎవరు రవి అయితే వస్తారనమాట. వచ్చిన తర్వాత బాలు ఏం చేశాడంటే ఇలా ప్రెగ్నెంట్ లేడీని తను హాస్పిటల్కి తీసుకెళ్తాడు కదా, ఇంకా తన నొప్పులు భరించలేక హాస్పిటల్ దూరం ఉందని చెప్పేసి ఒక మార్కెట్లోకి వెళ్ళి అక్కడ ఒక నలుగురు ఐదుగురు ఆడోళ్ళను కుదిరిచి ఇంకా డెలివరీ వాళ్ళతో చేయిస్తాడనమాట. బాలు చాలా హెల్ప్ చేస్తాడు. బాలు అలా చేయడం వల్ల బిడ్డకు అది ఆ తల్లికి ఎట్లాంటి అపాయం జరగలేదు కాబట్టి ఇంక అందరు అప్రిషియేట్ చేసి దండ వేయడము అట్లా అయ్యేసరికి అదంతా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దాన్ని తీసుకొచ్చి ఆడ మాట్లాడుకునేసరికి అక్కడ కొంచెం డిస్కషన్ అయితే జరుగుతుందనమాట. జరిగిన తర్వాత ఇంకా మీననైతే అదే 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 ఆలోచనలో ఉంటుందన్నమాట. రోహిణి కూడా డౌట్ వస్తుంది, ఏంది మీనా గిట్లా చూస్తుంది ఏంది, ఏదో తప్పు చేస్తే దొరికిపోయినట్టుగా చూస్తుంది ఏంది, నా విషయం ఏమన్నా తెలిసిందా ఏంటి, అలా ఎందుకు చూస్తుంది అని చెప్పి అనుకుని తను భయంలోనే ఉంటుంది. మీనా ఏం చేస్తుందంటే ఇంకా అంత అయిపోయినాక ఎక్కడోళ్ళు అక్కడ పోతారు. అసలు మీనాకు అర్థం కాదు, అసలు పిచ్చి లేస్తూ ఉంటుంది. శృతిని పిలుచుకుంటుంది, అసలు ఎవరికి చెప్పాలి ఎవరికి చెప్పాలి, రోహిణి చెప్పొద్దనే ఊకునే, కానీ చెప్పకపోతే చాలా పెద్ద ముచ్చట నా అట్లెట్లు ఊకోవాలని చెప్పేసి శృతిని పిలిస్తే, శృతిని పిలిచి శృతితో అంటది. శృతితో అనేసి శృతి ఊకుంటుందా, శృతి పోయి రవితో అంటారు. రవి పోయి ఆయనతో వాళ్ళిద్దరు డిస్కషన్ చేసుకుంటే అప్పుడు బాలుతో అంటాడనమాట రవి. అనేసరికి అప్పుడు ఇంకా అప్పుడు రవి పోయి బాలుతో అంటాడు కదా, బాలు ఊరుకుంటాడా, బాలు వీళ్ళైతే ఊరుకుంటాడా, బాలు ఊరుకుంటాడా. బాలు ఏం చేస్తాడు పోయి సత్యంతో అని చెప్తాడు, ఇట్లా రోహిణి ఆల్రెడీ పెళ్ళి అయిందట, ఒక కొడుకుండట అని చెప్పేసి సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం హాస్పిటల్కి వెళ్ళిందట అని చెప్పేసి శృతికి రవికి బాలుకి మీనాకి తెలుస్తుంది. తెలిసేసరికి అప్పుడు ఇంకా బాలు వెళ్ళి సత్యంతో చెప్తాడు. సత్యం దగ్గరికి వెళ్ళి చూసేసరికి సత్యం ఏం చేస్తాడు, ఇంకా ప్రభావతి దగ్గరికి పోతాడనమాట. ఈ విషయం నీకు ముందే తెలుసా, రోహిణికి ఆల్రెడీ పెళ్ళయింది, కొడుకుండు, ఆ విషయం నీకు తెలుసా, నువ్వు తెలిసే మనోజునికి ఇచ్చి పెళ్ళి చేసినావా, అసలు నువ్వు పైసలకు ఆశపడి ఇట్లా చేసినావా అని చెప్పేసి కానేసరికి ప్రభావతి అయితే మైండ్ బ్లాక్ అయిపోతుంది అనమాట. ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు అని చెప్పేసి అందరు షాక్ అయిపోతారనమాట. అసలు ఇదంతా తక్కువ విషయమా చెప్పు, అందరు షాక్ ఎవరు ఊహించని విషయం అసలు అది, అది ఎవరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చెయ్యరనమాట.
అలా అనుకునేసరికి ఇంకా ప్రభావతిని ఇంకా సత్యం చాలా మాటలు తిడతాడనమాట. తిట్టే వరకల్లా ఇంకా రోహిణి అండ్ మనోజ్ ఇద్దరు డోర్ పెట్టుకొని బెడ్రూమ్లో ఉంటారు. ఉండేసరికి ప్రభావతి పోయి కటా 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 డోర్ గుద్దుతుంది అనమాట. డోర్ గుద్ది వాళ్ళని బయటకు తీసుకొస్తుంది. బయటకు తీసుకొచ్చే వరకల్లా ఇంకా అప్పుడే మెడలు పట్టి బయటకు గుంజుకొస్తుంది. నువ్వు ఎన్ని విషయాలు దాచినా, ఎన్ని విషయాలు దాచినా చెప్పు చెప్పు అనేసరికి ఏంటి ఏంటి అని చెప్పి ఇంకా హాల్లోకి అయితే తీసుకొస్తారనమాట. హాల్లోకి తీసుకొచ్చే వరకు హాల్లో కూడా అందరు షాకింగ్ ఇలా చూసేస్తారు. ఇంకా రోహిణిని అయితే ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతుంది అనమాట ప్రభావతి. చెప్పు చెప్పు, అసలు నీకు ఆల్రెడీ పెళ్ళి అయింది, ఆ కొడుకున్నాడు, ఎందుకు మోసం చేసావు, ఎందుకు చెప్పావు, ఇంకెన్ని విషయాలు మా దగ్గర దాసావు నువ్వు, చెప్పు, అసలు నువ్వు సెకండ్ ప్రెగ్నెన్సీ కోసం నువ్వు హాస్పిటల్కి వెళ్ళావా లేదా, వెళ్ళావా లేదా అని చెప్పేసరికి ఇంకా మనోజ్ పాపం బిత్తిరి ముఖం వేసుకొని తనెందుకు వెళ్ళిందమ్మా, తను వెళ్ళింది ప్రెగ్నెన్సీ కోసం వెళ్ళింది, తనకెందుకమ్మా, కొడుకు ఎందుకుంటాడు, తనకి పెళ్ళి ఎందుకు అవుతుందమ్మా, నేనే కదా తనని చేసుకుంది అని చెప్పి ఒక అమాయకంగా ఒక బిత్తిరి మొహం వేసుకొని అడుగుతాడనమాట. ఇంకా మనోజును కూడా ప్రభావతి తిడుతుంది అనమాట. చాలా గట్టిగా చెంప వలగొట్టి చాలా గట్టిగా అడిగేసరికి చెమటలు పట్టేస్తాయి రోహిణికి అయితే. వామ్మో ఏం చేయాలి ఏంటి సిచ్యువేషన్ అని చెప్పేసి అడిగేసరికి ఇంకా మనోజ్ అడుగుతాడు, ఇటు మీనా ప్రభావతి అందరు అడిగే వరకు ఇంకా రోహిణి నిజమైతే చెప్పేస్తుంది అనమాట. అవును నాకు కొడుకున్నాడు, నాకు పెళ్ళి అయింది అని చెప్పేసి అనేసరికి అందరు స్టన్ అయి కింద పడిపోతారు. ఆ నిజం తెలుసుకొని అయితే గుండెలు బాదుకుంటుంది అనమాట ప్రభావతి అయితే. వామ్మో వామ్మో ఎంత మోసం చేసావు, ఎంత మోసం చేసావే, అమ్మో నా కొడుకుని ఎంత మోసం చేసావు, నన్ను ఎంత మోసం చేసావు, ఆల్రెడీ కొడుకున్నాడు మలేషియాలో, అయ్యో నీకు నానున్నాడు అమ్మ లేదని చెప్పేసి అన్నావు, కానీ ఇప్పుడు అసలు ఎంత మోసము ఎంత దాగానే అసలు ఏది లేదు, అసలు ఎంత అనాథవు నువ్వు, ఆల్రెడీ అలా అయిన తర్వాత మనోజ్ని పిచ్చోని చేసి నన్ను పిచ్చిదాన్ని చేసి అసలు నువ్వు ఆల్రెడీ పెళ్లి చేసుకొని ఈ విషయం అంతా మా దగ్గర దాస్తావా అని చెప్పి ఇక రచ్చ రచ్చ రంభ రంభగా అవుతుంది అనమాట. అసలు ఘోరమైన సిచ్యువేషను, అసలు ఒక్కసారి ఊహించండి. అసలు ఈ రోహిణి కొడుకే చింటూ అన్న విషయం అసలు మీనాకు బాలు ప్రభావతికి ఇంకందరికీ తెలిసి ఇంకెంత గొడవ ఉంటుందో వామ్మో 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 ఊహించుకోండి. నిజంగా చెప్తున్నా, రేపటి నుంచి సీరియల్ అయితే సూపర్ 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 ఓబ్వియసా. ప్రతి ఒక్కరు ఎదురు చూసారు కదా, రోహిణి బండారం బయటపడాలి, రోహిణి బండారం బయటపడాలని ప్రతి ఒక్కరికి ఈ వీడియోనైతే అంకితం అని చెప్పొచ్చు. అసలు ప్రభావతి రియాక్షన్ ఏంటి, అసలు రోహిణి బండారం బయటపడ్డ తర్వాత ప్రభావతి రియాక్షన్ ఏంటో అసలు ఒక్కసారి ఊహించుకోండి. అసలు రోహిణిని ఇంట్లో ఉంచుతుందా, మెడలు పట్టి బయట గెంటేస్తుంది, అసలు ఏం జరగనుంది, అసలు మనోజ్ అసలు ఏం చెయ్యనున్నాడు, అసలు ఏం జరగనుంది, అసలు సీరియల్ ఎలా మలుపు తిరగనుందో అసలు మనమైతే నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకోవాల్సిందే. ప్లీజ్ అండి, like and share, subscribe, please support me అండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఫాలో అండి. మీకు ఏమనిపించింది, వావ్ ఇది కదా మాకు కావాల్సింది అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి అండ్ వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఎంజాయ్ చేశారని అయితే అనుకుంటున్నాను. ఓకేనా, మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఏం జరగనుందో. Until then tata, bye bye.